నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. దేశవ్యాప్తంగా మహిళలు రకరకాల వేధింపులతోటి గురవుతున్నటువంటి పరిస్థితి. ఒకటి, పనిచేస్తున్నటువంటి దగ్గర సెక్సువల్ హెరాస్మెంట్, వేధింపులు, ఇంట్లో గృహ గృహ వేధింపులు అంటే డొమెస్టిక్ వైలెన్సెస్, తర్వాత రకరకాల మానవుల అక్రమ రవాణా, అటాక్స్, రకరకాల వేధింపులతోటి మహిళలు గురవుతూ ఉంటారు. ఈ మహిళల్ని రక్షించాలనే ఒక ఉద్దేశంతో Women and Child Development, Ministry of Women and Child వెల్ఫేర్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వీళ్ళని రక్షించాలనేటువంటి ఒక ఉద్దేశంతో డయల్ వన్ ఎయిటీ వన్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ dial one hundred eighty one ఏం చేస్తుంది అంటే, ఏదైనా మహిళలు ఆపదలలో ఉండరు, ఇబ్బందులలో ఉండరు, ఎవరైనా వెంటబడుతున్నారు, సెక్సువల్ హెరాస్మెంట్ జరుగుతుంది, legal అడ్వైస్ కావాలి, లేదు రెస్క్యూ, ఎవరైనా వేధింపు చేస్తూ ఉండరు, లేదు లేదు ఎవరైనా అక్రమంగా మానవుల లేదు మహిళలు బాలికల్ని అక్రమంగా రవాణా చేస్తారు, అట్లాంటి సందర్భాలలో ఎట్లా రక్షించాలి అంతే. అందుకనే ఈ యొక్క అన్ని వేధింపుల నుంచి మహిళల్ని రక్షించాలనేటువంటి ఒక ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ డయల్ వన్ ఎయిటీ వన్ని మహిళలందరూ కూడా ఉపయోగించుకోవటం లేదు. ఎందుకంటే అవసరం ఉంటే ఎట్లా సంప్రదించాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇది ఒక వన్ స్టాప్ సెంటర్. ఒకటి పోలీస్ ఎయిడ్ కావాలన్నా, మీరు చూడండి, ఒక పోలీస్ ఎయిడ్ హండ్రెడ్ మనం డయల్ చేస్తాం. పోలీస్ ఎయిడ్ కావాలన్నా, మనకు ఏదైనా వ్యక్తుల్ని రక్షించాలన్నా, రెస్క్యూ, ఇతరుల నుంచి మనం మనం కాపాడుకోవాలన్నా, లేదు కౌన్సిలింగ్, ఒక భార్య భర్తలు, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల మధ్యన డిస్ప్యూట్ వచ్చినప్పుడు మహిళల్ని వేధింపులు చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా రకరకాల సమస్యలు పరిష్కరించేటటువంటి పని జరుగుతుంది. తర్వాత వన్ స్టాప్ సెంటర్స్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాలలో ఉన్నాయి, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోవచ్చు. తర్వాత మెడికల్ అసిస్టెన్స్ కూడా మనకు కావాల్సినటువంటి వైద్య సహాయం ఎట్లా చేయాలన్నటువంటి ఒక ఆలోచన కూడా జరుగుతూ ఉంది. తర్వాత legal ఎయిడ్, ఎవరైనా మహిళలు రకరకాల legal సమస్యలతోటి బాధపడుతున్నప్పుడు legal ఎయిడ్ ఇప్పించేటటువంటి కార్యక్రమం. తర్వాత షెల్టర్, ఏ రకమైనటువంటి తల్లిదండ్రులు, అత్త భర్తలు, లేదు మనకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఇంటి నుండి గెంటి వేస్తారు. గెంటి వేసినప్పుడు ఎట్లుండాలి? రక్షణ లేదు, ఏడికి పోవాలో అర్థం కాదు, పక్కల కాడికి పోలేము, ఎదురింటి వాళ్ళ కాడికి పోలేము. ఇట్లాంటి మహిళలు పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి రక్షించడానికి కోసం పెట్టిందే ఈ వన్ ఎయిటీ వన్ డయల్ అనేటటువంటి. దీన్ని అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చేరవేసేటటువంటి సందర్భంగా అందరికీ ఉపయోగపడేటట్టుగా దీన్ని షేర్ చేయాలని, ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.